శుభ సాయంత్రం, అందరికీ నమస్కారం. సూర్యుడు తూర్పున ఉదయించి తన గమనాన్ని ముందుకు సాగిస్తూ సమయం దాటే కొద్దీ లేత కిరణాలు తీవ్రంగా మారుతూ వా మారుతూ ప్రపంచాన్ని వేడెక్కిస్తాయి. అలాగే మధ్యాహ్నం తరువాత ఆయన తన ప్రచండ ప్రతాపాన్ని కొంచెం తగ్గించుకుంటూ పడమటి కొండల వెనుక వాలి చల్లబడతాడు, భూమిని కూడా చల్లబరుస్తాడు. అదేవిధంగా మనిషి కూడా ఉదయం లేచింది మొదలు అనేక సమస్యలతో, అనేక పనులతో, ముఖ్యమైన కార్యక్రమాలతో అవి ఎలా చేయాలి, ఏం చేయాలి, ఏమైనా తప్పులు చేస్తానా, తప్పులు జరగకుండా చూసుకోవాలి, పెద్దలతో మంచిగా పేరు తెచ్చుకోవాలి, వారిని మెప్పించాలి, తన పనులు బాగా జరగాలనేటువంటి ఆలోచనలతో మానసికంగా శారీరకంగా బాగా అలసిపోతాడు. అలా అలసిపోయినటువంటి వ్యక్తి సాయం సమయానికి చల్లబడి ఆ యొక్క అలసటను పోగొట్టుకోవడానికి ఈ శుభ సాయంత్రం, చల్లని సాయంత్రం ఉపయోగపడుతుంది. అతను సేద తీరి ప్రశాంతంగా ఉండడానికి అనుకూలిస్తుంది సాయంత్రం. ఆ తర్వాత రాత్రి కూడా అతడు సంతోషంగా ఆహారాన్ని స్వీకరించి చక్కగా నిద్రపోయే అవకాశాన్ని కలిగిస్తుంది ఈ వాతావరణం. శుభం భూయాత్.